నిరీక్షణ news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానంలో Work People Sports and Games Association ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న సింగరేణి కంపెనీ స్థాయి hockey పోటీలు బుధవారం ముగిశాయి. ఫైనల్లో శ్రీరాంపూర్ ఏరియా జట్టు విజేతగా నిలవగా మందమర్రి బెల్లంపల్లి ఏరియా జట్టు ద్వితీయ స్థానాన్ని సాధించింది. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్జీవన్ జీఎం డి లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ హాజరై విజేతలు, రన్నరప్ జట్లకు ట్రోఫీలు, బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, క్రీడలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తాయని, ఓడిన వారు గెలిచిన వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఉత్తమ క్రీడాకారులను కోల్ ఇండియా స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని తెలిపారు. కాగా పోటీల నిర్వహణ పట్ల ఆయా ఏరియాల క్రీడాకారులు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో A I T U C deputy general secretary Maddi Ellaiah, S O to G M K Chandrasekhar, personnel manager M Ravinder Reddy, D S O A Suresh, university college principal doctor E Manohar, అధికారుల సంఘం ప్రతినిధి పెరుమాళ్ల శ్రీనివాస్, డబ్ల్యూపీఎస్ అండ్ జిఐ గౌరవ కార్యదర్శి హనుమంతరావు, సీనియర్ పిఓ శ్రవణ్ కుమార్, అధికారులు ఆనందరావు, ఎం వీరారెడ్డి, లేడీస్ క్లబ్ కార్యదర్శి శిరీష చంద్రశేఖర్, కోశాధికారి కళ్యాణి, సేవా కార్యదర్శి బీనా సింగ్, సెక్రటరీ రజిత, విజయ ప్రసాద్, రెఫరీలు ఎండి అలియాస్ ఖాన్, ఆరిఫుల్లా ఇమాం, స్పోర్ట్స్ సూపర్వైజర్లు పాస్నెట్, John Wesley, Parsa Srinivas, Ashok, Narender Reddy, H Ramesh, coordinator Samala సత్యనారాయణతో పాటు అన్ని ఏరియాల hockey క్రీడాకారులు పాల్గొన్నారు.
మన యొక్క ఎవరైతే అది ఆర్గనైజ్ చేశారో, అట్లే విన్నర్స్ ఎవరైతే ఉన్నారో, శ్రీ ఎస్ఆర్బి టీం ఎవరైతే ఉన్నారో వారి అభినందనలు. వారు ఇందాకనే పాసినెట్ గారు కామెంట్ చేస్తుంటే డిఫెన్స్ కానీ, అఫెన్స్ కానీ, పాసింగ్ కానీ అన్ని లక్షణాల్లో చే అన్నిటి క్వాలిటీస్ ముందు ఉండడం అని, దీన్ని ఇదే టీమ్ స్పిరిట్ని కంటిన్యూ చేయండి. అట్లే రన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్ఆర్ బెల్లంపల్లి అండ్ మందమర్రి, మీరు కూడా అద్భుతమైన దాన్ని చేయడం వల్లనే మీరు ఫైనల్స్ చేరుకోగలిగారు. స్పోర్ట్స్లో ఏ కొంచెంలో అయితే బాల్ ఎగిరి పడితే సిక్స్, దాటితే ఫోర్, మధ్యలో ఆపితే వన్ సింగిల్. సో స్పోర్ట్స్లో ఇది సహజమే, బట్ ప్రయత్నం చేయడము అది లక్షణం, అది ముందు అది స్పోర్ట్స్ స్పిరిట్ ఎప్పుడు మనము ఆ, కోల్పోవద్దు. అట్లనే మాకు చాలా సంతోషంగా ఉంది ఆర్జీవన్ ఏరియాలో ఈ యొక్క స్పోర్ట్స్ని పెట్టుకోవడం గత రెండు రోజులుగా. మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు సంతోషాన్ని ఇచ్చింది. మరింత ఇట్లనే ముందుకు తీసుకుపోవాలి. ఆ, మిత్రులారా, మీ అందరికీ ఒకటి చెప్దాం అనుకుంటే ఏమంటే, ఒక ఉదాహరణ, స్పోర్ట్స్ని ఎట్లా మనం ముందుకు తీసుకుపోవచ్చు. వన్ ఇంక్లైన్లో మల్లికార్జున ఉన్నాడు ఇక్కడ. ఆ, తను ఒక్కడే, నేను మనం మన ఆర్గనైజేషన్ అది ఏం చేయొచ్చు అంటే, తను ఒక్కడే ఫస్ట్ వన్ ఇంక్లైన్లో లీగ్ క్రికెట్ మ్యాచ్లు పెట్టుకున్నాడు. ఎంతమంది ఉండే, ఎన్ని టీమ్స్ ఉండే?
నాలుగు టీములు ఓనింగ్ క్లైమ్లో పెట్టుకున్నారు. ఆ తర్వాత తను ఒక్కడు కొంచెం మన దగ్గర సపోర్ట్ తీసుకుని ఆర్జీ వన్ ఏరియా మొత్తానికి లీగ్ మ్యాచ్లు పెట్టండి, ఒకసారి సపోర్ట్ చేయండి. అంటే మనము స్పోర్ట్స్ని ఎట్లా ముందరికి తీసుకుపోవచ్చు లైక్ మైండెడ్ వాళ్ళందరూ కలిసి అనే దానికి మన ముందర ఉదాహరణ అభినందిస్తున్నా. అంటే ఈ రకమైన దాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అంటే కంపెనీ చేసేది ఒక ఎత్తు అయితే మనము స్పోర్ట్స్ మెన్గా లేదా స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళుగా మిగిలిన వాళ్ళు ఈ రకమైన దాన్ని ఎంకరేజ్ చేసి మనము దీన్ని చేయడం వల్ల దాదాపు నెల రెండు నెలలు ఇట్లా చేయండి. ఇప్పుడు మనల్ని చూసి వాళ్ళు ఎన్టీపీసీ వాళ్ళు మేము ఆడతాం అంటుంటే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, revenue department, press and media కూడా మీ టీంతో సింగరేణి టీంతో ఆడదామని అంటున్నారు. అట్లాంటి టీమ్స్ని మనం క్రికెట్ కూడా చేసుకునే యొక్క ఆలోచన ఉంది. ముందు ముందు చేయాల్సిందిగా మల్లికార్జున గారిని మన స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రకంగా స్పోర్ట్స్ అనేవి వివిధ వాళ్ళు పీజీ కాలేజ్ వాళ్ళతో మనం ఆడవచ్చు, ఎందుకు ఆడకూడదు? ఇట్లా వివిధ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారు ఉన్నారు, వారు కూడా మనకి కోఆర్డినేట్ చేస్తారు. ఇది ఉదాహరణ. అంటే కంపెనీ చేసే చేస్తూ మనము స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళుగా ఎట్లా చేయొచ్చు అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా చేద్దాం. సింగరేణి కాలరీస్ కంపెనీ కూడా ఈ యొక్క స్పోర్ట్స్ యొక్క కల్చర్ని, స్పోర్ట్స్ మెన్ని ఎంకరేజ్ చేసే దిశలోనే ఉన్నది. దానికి మనము మన పైన మేనేజ్మెంట్కి మనందరం ఒకసారి కృతజ్ఞత తెలుపుదాం.
నిన్ననే చెప్పాము, అందరూ ఉత్సాహంగా ఆడినందుకు విన్నర్ శ్రీరాంపూర్ జట్టుకు ఆర్జీవన్ తరపు నుంచి శుభాకాంక్ష తెలుపుతూ అందరికీ కూడా, ఎందుకంటే సింగరేణిలో పనిచేస్తూ ఈ క్రీడలను ప్రోత్సహిస్తూ రాబోయే తరానికి కూడా మీరందరూ ఆదర్శంగా ఉండి ఈ క్రీడను మరింత మరింత సింగరేణి వ్యాప్తంగా ప్రోత్సహిస్తూ హోల్ ఇండియాలో కూడా మనం రాణి రాణించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన వారందరికీ, ముఖ్యంగా మన జిఎం గారు అందరినీ ప్రోత్సహించి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి నిన్న నుండి కూడా చెప్పడం జరిగింది. వివిధ ప్రెస్ మీడియాలకు, వివిధ ఎక్కడి నుంచి అయితే మణుగూరు కానీ బెల్లంపల్లి, కొత్తగూడెం నుంచి వచ్చిన వారందరికీ కూడా మా యూనియన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్లో ఉన్నాను. కోల్ ఇండియాకి ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఇదే కోల్ ఇండియాలో రెండుసార్లు గోల్డ్ మెడల్ సాధించాను, ఒక నాలుగు సార్లు బ్రాంజ్ మెడల్ సాధించాను. కంపెనీ ఇచ్చిన ప్రోత్సాహంతో ఇన్ని మెడల్ సాధించినందుకు సింగరేణికి చాలా రుణపడి ఉన్నాను.
నేను మణుగూరు ఏరియా నుంచి వచ్చిన. రెండు సార్లు హాకీలో గోల్డ్ మెడల్ తీసుకున్నా, నాలుగు సార్లు బ్రాంజ్ మెడల్ తీసుకున్నా. కంటిన్యూస్గా ఇప్పటివరకు కోల్ ఇండియా ఆడుతున్నా. ఆ, ఈ ఈరోజు ఇక్కడ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈ కోల్ ఇండియా పోయే టీంకి కనీసం ఒక పది నుంచి పదిహేను రోజులు కోచింగ్ క్యాంప్ ఇస్తే మనం మళ్ళీ కోల్ ఇండియాలో గోల్డ్ మెడల్ కొట్టే అవకాశం ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం విన్నర్స్ కొట్టినాం. లాస్ట్ ఇయర్ ఒక ఇయర్ లూజ్ అయింది. ఈ ఇయర్ కూడా ఒక పది పదిహేను రోజులు క్యాంప్ ఇస్తే డెఫినెట్గా మళ్ళీ గోల్డ్ మెడల్ సింగరేణి తీసుకొస్తామని ఉమ్, ఈ టీం తరఫున నేను హామీ ఇస్తున్నా.
ఆ, సింగరేణి కూడా చాలా అవకాశాలు కల్పిస్తుంది. ఈ ఇయర్ ఇచ్చిన కిట్ అయితే చాలా బాగుంది, షూ అయితే చాలా బాగుంది. ఆ, సింగరేణి ధన్యవాదాలు.
చేస్తున్నాను. నేను గత పదకొండు సంవత్సరాల నుండి సింగరేణి తరఫున కోల్ ఇండియా టోర్నమెంట్లో పడు పార్టిసిపేషన్ చేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడులో ఆల్ ఇండియా పబ్లిక్ సెక్టార్కి సెలెక్ట్ అయినాం. మన సింగరేణి తరఫున నాలుగు న- నలుగురం సెలెక్ట్ అయిన, అందులో నేను ఒకరిని. గౌస్ కొత్తగూడెం, మందమర్రి నుండి క్రాంతి కుమార్, భూపాలపల్లి నుండి ప్రసాద్, సిహెచ్ ప్రసాద్ గారు పార్టిసిపేషన్ చేశారు. ఆర్జీ వన్లో కంపెనీ లెవెల్ hockey టోర్నమెంట్కు అన్నీ మంచిగా అరేంజ్ చేశారు. మాకు కంపెనీ తరఫున జిఎం గారు, స్పోర్ట్స్ సూపర్వైజరు అందరూ మాకు అన్ని విధాల అరేంజ్మెంట్ చేశారు మంచిగా.
షేక్ గులాం గౌస్ అండి, సెక్యూరిటీ డిపార్ట్మెంట్, కొత్తగూడెం ఏరియా. నేను సింగరేణిలో అపాయింట్మెంట్ ట్వంటీ ఇయర్స్ అయిందండి. గత ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఒక ఫైవ్ ఈవెంట్స్లో ట్వంటీ కోల్ ఇండియాస్ ఆడానండి. ఒక పబ్లిక్ సెక్టర్ hockey కి నేను ప్రాతినిధ్యం ఇచ్చానండి. hockey లో టూ గోల్డ్ మెడలిస్టులు రెండు సంపాదించామండి మా కొత్త సింగరేణి టీము. దానికి గర్వకారణంగా భావిస్తున్నాము. ప్లస్ క్రికెట్లో నాగ్పూర్లో జరిగిన టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ కప్లో మేము సిల్వర్ మెడల్ సాధించామండి. దాంట్లో నేను బెస్ట్ బౌలర్గా ఉన్నాను. ఇదే రెండు వేల పదహారులో ఇక్కడ జరిగిన కోల్ ఇండియా క్రికెట్ ఆర్జీవన్లో జరిగినప్పుడు కూడా బెస్ట్ బౌలర్గా నేను కితాబ్ పొందానండి. అలానే మాకు సింగరేణి కల్పించే అవకాశాలు చాలా అరుదైనయండి. మాకు చాలా నిజంగా సింగరేణికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సింగరేణికి, యూనియన్ మేనేజ్మెంట్కి, స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్, స్పోర్ట్స్ సూపర్వైజర్స్ కానివ్వండి, sports section and personnel department, all H O Ds అండి. ఇంకోటి ఏంటంటే మాకు ఏ ఈవెంట్ జరిగినా కంపెనీ లెవెల్లో ఒక క్యాంప్ ఒక టెన్ డేస్ మినిమం అనేది ఆర్గనైజ్ చేస్తే టీమ్ కోఆర్డినేషన్, ప్లేయర్స్తో ఎలా మెలకువలు నేర్చుకోవాలి అనేది ఒకటి మాకు చాలా అవకాశం కలిగే అవకాశం ఉందండి. కాబట్టి ఏ కంపెనీ లెవెల్ జరిగినా ఒక క్యాంప్, ఒక మినిమం ఒక కండిషనల్ క్యాంప్ అని ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ పెడితే మేము దాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని మరిన్ని కప్పులు సాధిస్తామని ఆశిస్తున్నామండి. గతంలో కూడా మేము సింగరేణి సపోర్ట్ వల్ల చాలా ప్రాతినిధ్య అంటే కోల్ ఇండియాలో మెడల్ సాధించారు, ఇండివిజువల్ కానీ గ్రూప్ ఈవెంట్స్లో కానీ. ఇలాంటి ప్రోత్సాహం ముందు ముందు ఉంటే ఇంకా ఆశించి మేము సాధించగలని ఆశిస్తున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు సంతోష్. రామగుండం ఏరియా టు ఓసిబి త్రీలో జనరల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఆర్జీ వన్లో జరుగుతున్నటువంటి hockey సింగరేణి కంపెనీ మీట్ వారు మంచి గ్రౌండ్ను కానీ మంచి ఉత్సాహంగా ఉండడానికి అన్ని విధాలుగా మంచి గ్రౌండ్ ప్రిపేర్ చేయడం జరిగింది. మాలాంటి వాళ్ళకి ఇటువంటి అవకాశాలు సింగరేణి యాజమాన్యం నుండి రావడం మాకు చాలా ఘనకార్యంగా ఉంది. నేను ఇంతకుముందు గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాను సింగరేణి తరఫున. కంపెనీ ఎంత ఉత్సాహంగా మమ్మల్ని ప్రోత్సహించి మరి బయటకు పంపించి మాకు మంచి నేషనల్ లెవెల్లో మాకు ప్రోత్సహించినందుకు ప్రత్యేకంగా సింగరేణి యాజమాన్యానికి ప్రత్యేకత.
కిరణ్, నేను మందమర్రి బెల్లంపల్లి టీం నుంచి వచ్చాను. ఆ టీంకి రిప్రజెంట్ చేయడానికి hockey ఆడడానికి కంపెనీ లెవెల్ ఆర్జీ వన్లో జరుగుతుంది. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేసిండ్రు. స్పోర్ట్స్ సూపర్వైజర్స్ అయినా మేనేజ్మెంట్ అయినా చాలా కేర్ తీసుకొని గ్రౌండ్ అయినా ఫుడ్ అయినా వాటర్ ఫెసిలిటీ అన్నీ చాలా బాగా చేసిండ్రు. లాస్ట్ టైం ఇంకా లాస్ట్ టైం మనం కండక్ట్ చేసినప్పుడు కోచింగ్ క్యాంప్ పెట్టి మనం గోల్డ్ మెడల్ కొట్టాము. అప్పుడు మేము ఫోర్ మెంబర్స్ పబ్లిక్ సెక్టర్ ఆడడం జరిగింది. దీనికి సింగరేణి యాజమాన్యానికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you seniors and supervisors.
మన నిరీక్షణ news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.